దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా. గమనించినట్లయితే గనక దేవుడు చెప్పిన మాట ఎప్పటికీ కూడా తప్పిపోదనేసి ఆయన సెలవిస్తున్నాడు. మనం చూసినట్లయితే గనక దేవుడు అబ్రహాముకి ఎప్పుడో వాగ్దానం చేశాడు. అయితే దానిని నిశ్చయముగా నెరవేర్చాడు. అబ్రహాముకు దేవుడు చెప్పాడు, నీ సంతానాన్ని ఏకదేశానికి నేను నడిపిస్తాను, ఈ దేశం అంతటినీ నీ యొక్క సంతతికి నేను అనుగ్రహిస్తాను అని దేవుడు చెప్పాడు. దాదాపు చూసినట్లయితే కనుక నాలుగు వందల సంవత్సరాలకు పైన అయిపోయింది. ఆ తర్వాత దేవుడు ఆ యొక్క అబ్రహాం యొక్క సంతానాన్ని, అనగా యాకోబు యొక్క సంతతిని దేవుడు ఆ యొక్క దేశంలో ప్రవేశపెట్టి ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ యొక్క కనాను దేశాన్ని వారికి దేవుడు స్వాస్థ్యముగా అనుగ్రహించడం జరిగింది. తరాలు గడిచిపోయినా సరే దేవుడు చెప్పినటువంటి మాట ఎన్నటికి కూడా మారనే మారదు. నీవు మరచిపోయినా సరే ఆయన నీతో చెప్పిన మాటను ఎప్పటికీ కూడా మరచిపోయే దేవుడు కానే కాదండి. అందుకే దేవుడు చెప్తున్నాడు, నేను నిన్ను మరచిపోజాలను అంటున్నాడు. నిన్ను మర్చిపోనటువంటి దేవుడు నీకు చెప్పిన మాటను మర్చిపోతాడా? నిన్నే మర్చిపోనటువంటి దేవుడు నీకు చెప్పిన మాటను ఎప్పటికీ కూడా మర్చిపోయే దేవుడు కానే కాదండి. కాబట్టి గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, నిశ్చయముగా ఆయన చెప్పి చేయకుండునా అనే లేఖనం సెలవిస్తోంది. ఆయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. దాని కొరకు విశ్వాసంతోనూ నమ్మికతోనూ దృఢ నిశ్చయముతోనూ ఎదురుచూడు. దేవుని యొక్క మేలులో నీ జీవితంలో పొందుకుంటావు. ప్రభు ఈ మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కృప చూపించండి. ఈ మాటను దీవించి ఆశీర్వదించి మేలుతో నింపండి. యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి, ఆమేన్.